అందరికీ నమస్కారం. ఈరోజు ఆదివారం ప్లస్ చైత్ర అమావాస్య చాలా చాలా శక్తివంతమైన రోజండి. ఏప్రిల్ ఇరవై ఏడవ తేదీన వచ్చింది. ఆదివారంతో కలిసి వచ్చింది కాబట్టి చాలా శక్తివంతమైన అమావాస్య అని చెప్తారు. ఎందుకంటే ఆదివారం రోజు అమావాస్య వస్తే ఎలాంటి పరిహారాలు పాటించినా తప్పనిసరిగా మంచి ప్రయోజనం ఉంటుంది. అయితే ఈ చైత్ర అమావాస్య రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అమావాస్య రోజున తెలియక చేసిన కొన్ని తప్పులకు కూడా కష్టాలు ఏర్పడొచ్చు. అయితే ఈ చైత్ర అమావాస్య రోజున ఎలాంటి నియమాలు పాటించాలి, ఎలాంటి పొరపాట్లు చేయకుండా ఉండాలి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ని ఇంకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయడం మర్చిపోకండి. మామూలుగా అమావాస్య అంటేనే చాలా మంది భయపడుతూ ఉంటారు. కానీ లక్ష్మీదేవికి ప్రీతికరమైన తిథుల్లో అమావాస్య ఒకటి. కాబట్టి అమావాస్య రోజున కొన్ని పరిహారాలు పాటిస్తే లక్ష్మీదేవి ఆశీర్వాదంతో ఐశ్వర్యం ప్రాప్తి కలుగుతుంది. ఈ చైత్ర అమావాస్య రోజున తప్పనిసరిగా మీ పూజా గదిలో లక్ష్మీదేవి పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ ఒక చిన్న దీపం వెలిగించి అమ్మవారికి మనస్ఫూర్తిగా నమస్కరించుకుంటే చాలు, మీకున్న డబ్బు సమస్యలు చాలా వరకు తీరుతాయి. ఇంటి గుమ్మాన్ని అదృష్ట ద్వారంగా భావిస్తారు కాబట్టి ఈ చైత్ర అమావాస్య రోజున, అందులోనూ ఆదివారంతో కలిసి వచ్చిన అమావాస్య కాబట్టి ఇంటి ముందు గుమ్మడికాయని కట్టుకోండి. ఇలా కట్టలేని వాళ్ళు కలబంద మొక్కను వేలాడదీసి కట్టుకోవచ్చు. అలాగే అమావాస్య రోజున రాత్రి మీ ఇంటికి దిష్టి తొలగిపోవడం కోసం ఇంటి ద్వారం ముందు కొబ్బరికాయను కొట్టండి. అమావాస్య రోజున ఉప్పుతో దిష్టి తీసుకోవడం వల్ల నరదృష్టి ఏదైనా ఉంటే తొలగిపోతుంది. ముఖ్యంగా అనారోగ్య సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉండే వాళ్ళు ఇలా రాళ్ళుప్పుతో దిష్టి తీసుకోండి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఈ రోజున నలుపు రంగులో ఉండే దుస్తులను వేసుకోకండి. ఈ రోజున ఉదయాన్నే నిద్ర లేవాలి, ఆలస్యంగా నిద్ర లేవకూడదు. అమావాస్య రోజున రాత్రి వేళ చిన్నపిల్లలను బయటికి తీసుకెళ్లకూడదు. ఎందుకంటే అమావాస్య రోజున రాత్రి సమయంలో దుష్ట శక్తులు సంచరిస్తూ ఉంటాయి. కాబట్టి పిల్లలను అస్సలు బయటికి తీసుకురాకండి. ఈ రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. మీ ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేసుకోండి. ముగ్గులో లక్ష్మీదేవి నివసిస్తుంది. మీ ఇల్లంతా ఈరోజు పసుపు నీళ్లు చల్లుకోండి. ధూపం కూడా వేయండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా పోయి దైవశక్తిని ఎక్కువగా ఆకర్షిస్తుంది. ఈ రోజున పొరపాటున కూడా తలకు నూనె రాయకూడదు. నూనెకు మరియు శనిదేవునికి సంబంధం ఉంటుంది. కాబట్టి అమావాస్య రోజున తలకి నూనె రాయడం వల్ల శని దోషాలు ఏర్పడతాయి. ఈ రోజు ప్రతి ఒక్కరూ మీ ఎడమ కాలికి నల్ల దారం కట్టుకోండి. ఈ రోజున భార్యాభర్తలు దూరంగా ఉండాలి. జుట్టు కత్తిరించుకోవడం, గోళ్ళు తీసుకోవడం ఇలాంటి పనులు కూడా చేయకూడదు. ఇలా చేస్తే అనారోగ్య సమస్యలు ఏర్పడతాయి. చీపురు, బియ్యం, గోధుమలు ఇలాంటివి కొనకూడదు. మన ఇంట్లో ఉన్న బీరువాను లక్ష్మీదేవిగా పోలుస్తాం కాబట్టి దాన్ని శుభ్రంగా తుడిచిపెట్టుకుని గంధం కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈరోజు గోవులకు పూజించిన, ప్రదక్షిణ చేసిన, వాటికి ఆహారాన్ని తినిపించినా కూడా జీవితాంతం సుఖ సంతోషాలు ఏర్పడతాయి. అమావాస్య రోజున నువ్వులను దానం చేస్తే ఏలినాటి శని దోషాలు తొలగిపోతాయి. ఈరోజు ఇంట్లో దీపారాధన చేసి పూజ చేస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. కాబట్టి ఈ చైత్ర అమావాస్య రోజున తప్పనిసరిగా దీపారాధన చేయండి. ఈ రోజున కొత్త బట్టలు వేసుకోకూడదు, కొనకూడదు. అలాగే కొత్త పనులు ఏవన్నా ఉంటే కూడా ప్రారంభించకూడదు. ఎలాంటి శుభకార్యాలు కూడా నిర్వహించకూడదు. పితృదేవతలకు ప్రీతికరంగా నువ్వుల దానం కానీ గుమ్మడికాయ కానీ ఇవ్వచ్చు. ఈరోజు పితృదేవతలకు తర్పణం ఇవ్వడం కూడా చాలా మంచిది. ఎవరికైనా అన్నదానం కానీ వస్త్రదానం కానీ చేస్తే కూడా చాలా మంచిది. ఈ వీడియో మీకు ఎంతో ఉపయోగపడుతుందనే ఉద్దేశంతో షేర్ చేస్తున్నాను. నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మీకు తెలిసిన వాళ్ళకి ప్రతి ఒక్కరికి కూడా ఈ వీడియోని షేర్ చేయండి. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.